జ్ఞానారి, నువ్వీ వైతరణి నది దాటక తప్పదు. కానీ ఈ పడవలో కాదు. ఒకవేళ నీ యాతనా శరీరం మధ్యలోనే ప్రాణం కోల్పోతే నీకు మళ్ళీ ప్రాణం పోస్తాం మేము.
ఈ నీళ్ళేంటి ఇలా ఉన్నాయి? ఇదేమిటి? ఎముకల కంకలాలు నా వైపే వస్తున్నాయి. చేయవద్దు. ఈ నదేంటి ఇంత భయంకరంగా ఉంది? ఏదో జంతువు కళ్ళు తెరిచి నన్నే చూస్తుంది. ఇప్పుడు నా మీదే దాడి చేస్తుందో ఏమో. అమ్మో, ముసళ్ళు వచ్చేస్తున్నాయి. ఎవరైనా వచ్చి నన్ను కాపాడండి.
వైతరణి నదిని సులభంగా దాటాలంటే వారు వారి జీవితంలో పుణ్యకార్యాలు చేయాలి, గోదానం చేయాలి. వారు దురాత్ములైతే గోదానం చేసినా ఎలాంటి ప్రయోజనం లేదు. వారు చేసిన పాపాలకు భయంకరమైన శిక్షలు అనుభవించక తప్పదు. అందుకే మనుషులు వారి ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు.
ఇతని యాతనా శరీరం ప్రాణాలు కోల్పోయింది. తనకి మళ్ళీ ప్రాణాలు పోయాలి. అప్పుడే తన వైతరణిలో కష్టాలు అనుభవిస్తూనే నదిని దాటగలడు.
నన్ను మళ్ళీ ఎందుకు బతికించారు? నాకు విముక్తి కావాలి. నేనే కష్టాలు భరించలేను.
జ్ఞానారి, నువ్వీ వైతరణి దాటక తప్పదు. నీ యాతనా శరీరం బతికున్నప్పుడు మాత్రమే దాటగలదు. ఎన్నిసార్లు నీ యాతనా శరీరం ప్రాణాలు పోగొట్టుకుంటుందో మేము అన్నిసార్లు నిన్ను బతికిస్తాము. నువ్వే కఠిన యాత్ర మళ్ళీ ఆరంభించాల్సి ఉంటుంది.
వద్దు వద్దు.
అరే, ఈ జ్ఞానారి హఠాత్తుగా ఏమైపోయాడు? జ్ఞానారి యాతనా శరీరం నదిని దాటుతూ ప్రాణాలు కోల్పోయింది. దాని యాత్ర మళ్ళీ మొదలు పెట్టాల్సి వస్తుంది.
నన్ను నన్ను ఇంకా హింసించకండి, వదిలిపెట్టండి. నా వల్ల కాదు ఈ నది దాటడం.
ఎట్టి పరిస్థితుల్లోనూ వైతరణిని దాటక తప్పదు.
బతికుండగా ఒక్క మంచి పైన చేసుంటే నాకు ఈ దుర్గతి పట్టేది కాదు. నన్ను మళ్ళీ బతికించారు ఎందుకు మీరు? ఇంకా ఆ క్రూర మృసళ్ళు ఇంకా నన్ను నమిలి నమిలి తింటున్నట్టే అనిపిస్తుంది నాకు. నాకు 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 మళ్ళీ దాహం దాహం వేస్తుంది. ఆకలి ఆకలి, దాహం, ఆహారం ఆహారం కావాలి. ఆకలి ఆకలి, ఆహారం.
మహర్షి, ఇంకా ఎన్ని యాతనలు అనుభవించాల్సి ఉంటుంది మా తండ్రి గారు? వారి మహాపాదయాత్ర ఎప్పుడు పూర్తవుతుంది?
చూడు సుబోధ, నువ్వింకా ఎనిమిది నెలల వరకే పిండ ప్రదానం చేశావు. ఈ యాత్రాకాలం పూర్తిగా సంవత్సరం కంటే ఎక్కువే కదా.
జ్ఞానారి నరకం చేరడానికి ఇంకా నాలుగు నెలలు పడుతుంది. మహర్షి జగశ్రీ ఎలా ఉన్నారో ఆందోళనగా ఉంది. తండ్రి గారిని ఏదో ఒక ఉపాయం ద్వారా మాత వద్దకు తీసుకొస్తానని వాగ్దానం చేశాను. జ్ఞానారి సుబోధుల పట్ల నా బాధ్యత నెరవేర్చగానే అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది.
చాలు చాలు, రాను, నేను రాను, మీతో రానే రాను, ఇంకా నా వల్ల కాదు.
తప్పుడు పనులు చేసినప్పుడు కూడా ఇదే మాట ఉండాల్సింది. నా వల్ల కాదు అని మానేసి ఉండాల్సింది. అప్పుడు నీకిన్ని కష్టాలు వచ్చుండేవి కావు. నువ్వింకా మహాపదానికి సగం దారిలోనే ఉన్నావు. ఇంకా ఎన్నో కష్టాలు అనుభవించాల్సి ఉంది. ఇప్పుడు మనం తొమ్మిదో పురం బ్రహ్మపురానికి చేరుకుంటాం. అక్కడ మరిన్ని శిక్షలు వేస్తాం.
చాలు.
తన ప్రజలను బాధ పెట్టినందుకు, బలవంతంగా అందరూ తన ముందు తల వంచుకునేలా చేసినందుకు గాను యమదూతలు జ్ఞానారిపై దారుణంగా దండంతో శిక్షిస్తున్నారు.
పదవ పురం అంటే దుఃఖాలపురం. తన రాజ్యంలోని వృద్ధులందరినీ తనకి దాసులుగా చేసుకుని వారిని హింసించినందుకు గాను తగిన దండం లభిస్తుంది తనకి.
ఇప్పుడు జ్ఞానారి పదకొండవ పురం లానాక్రందపురంలో ప్రవేశించి బాలులపై, బలహీనులపై దౌర్జన్యాలను చేసినందుకు గాను కాయ కష్టం చేయిస్తున్నారు.
పన్నెండవ పురం అంటే సుప్త భవనపురం. జ్ఞానారి తన రాజ్యంలోని దేవాలయాలను, విగ్రహాలను ధ్వంసం చేసి నష్టపరిచినందుకు గాను కఠినమైన శిక్ష అనుభవిస్తున్నాడు.
పదమూడు పద్నాలుగవ పురాలైన రౌద్రనగరం, సర్పవర్ధనాల్లో తనని తాను భగవంతుడిగా ప్రకటించుకొని హింస కలిగించినందుకు శిక్ష విధించడం జరుగుతుంది.
ఇప్పుడు పదిహేను పదహారవ పురాల్లో అంటే అది సిటాపురం ఇంకా బహుధర్మ భీతి పురాలలో శ్రీ గణేశుణ్ణి అవమానించిన మహాపాపానికి శిక్ష అమలు చేస్తూ ఉన్నారు ఇప్పుడు.
శాంతి పూరక గోచార గ్రహ గుణగణ విశిష్టయాం ఇదం విశిష్టయాం పూర్ణతిథౌ ఇదం పిండతే మయాధిష్ఠే ప్రతిష్ఠంతాం.
శ్రీ గణేశ, ఇంకా తండ్రి గారు పదహారు పురాణాలను అధిగమించారు గనుక వారికి కష్టాల నుండి విముక్తి లభించినట్లేనా?
నీ యాత్ర ఆరంభమై ఇప్పటికి ఒక సంవత్సరం దాటిపోయింది. అటు చూడు జ్ఞానారి.
ఇంకా ఈ యమభటులు నన్ను యమధర్మరాజు దగ్గరికి తీసుకువెళ్తారా?
జ్ఞానరి, మనం ఇంకా యమలోకానికి అతి దగ్గరగా వచ్చాము. నువ్వు ఈ మెట్లెక్కి యమలోకానికి వెళ్ళి యమధర్మరాజును చేరవలసి ఉంటుంది. దారిలో నువ్వు కాలు జారి కింద పడ్డావంటే మళ్ళీ మొదటి నుంచి ఎక్కాల్సి వస్తుంది జ్ఞానారి.
జ్ఞానారి గారు ఇప్పుడు తన నరక యాత్రలో చివరి దశకు చేరుకున్నారు.
ఇప్పుడు కనుక మీ తండ్రి గారు యమలోకానికి చేరుకుంటే యమరాజుకప్పుడు తను చేసిన పాపాలన్నిటికీ శిక్ష అనుభవించాడని అర్థమవుతుంది. అప్పుడే తనకి తగిన న్యాయం చేస్తారు, అంతే కదా?
అవును కుమార కార్తికేయ, శ్రీగణేశ, ఇది నిజం. ఆ జ్ఞానారి పదహారు పురాల్లోనూ ఎన్నో రకాల శిక్షలు అనుభవించిన విషయం నిజమే కావచ్చు. కానీ తన ప్రయాణంలో ఈ చివరి దశ అత్యంత కఠినంగానూ పరీక్షించేదిగానూ ఉంటుంది.
కానీ ఎందుకంత కఠినంగా ఉంటుంది ఆచార్య?
యమలోక మెట్ల మీదే జ్ఞానారికి అసలైన పరీక్ష ఉంటుంది. అతనిలో నిజంగా మార్పు వచ్చిందో లేక కష్టాలను భరించలేక వాటిని తప్పించుకోవడానికి పశ్చాత్తాపపడుతున్నట్టు నటిస్తున్నాడో పరీక్షిస్తారు. తను నిజంగా పశ్చాత్తాపం చెందితే మెట్లెక్కి ముందుకు వెళ్ళగలడు. లేదంటే తను మళ్ళీ కింద పడతాడు. మళ్ళీ మెట్లెక్కడం ఆరంభించాల్సి ఉంటుంది.
ఇన్ని రకాల కష్టాలు అనుభవించిన వాడికి ఈ మెట్లెక్కడం పెద్ద కష్టమేమీ కాదు.
ఇంకా నిన్ను పాశంతో బంధించాల్సిన అవసరం లేదు. అయినా నువ్విక్కడి నుండి పారిపోలేవు కదా.
ఇప్పుడు చెప్పు జ్ఞానారి, నువ్వు బతికుండగా చేసిన పాప కర్మల పట్ల పశ్చాత్తాపం కలిగిందా లేదా?
పశ్చాత్తాపం ఉంది, రెండూ కలిగాయి. ఇంకా పాపాలు చెయ్యను నేను. ముక్తి ఇప్పుడు ఇప్పుడు లభిస్తుంది నాకు ముక్తి. ఇప్పుడు లభిస్తుంది నాకు ముక్తి. ఈ మెట్లని ఎక్కి వెళితే నా పాపాలన్నింటి నుండి విముక్తి కలుగుతుంది.
జ్ఞానారి కొన్ని మెట్లెక్కాక పట్టు తప్పి దొర్లుకుంటూ కింద పడ్డారు.
చివరికి ఇప్పుడు ఆచార్యులు వారు చెప్పినట్లుగానే జరిగింది. ఆ జ్ఞానారి పూర్తిగా పశ్చాత్తాపం చెందిన పక్షంలో ఆయన ఇప్పుడు యమధర్మరాజు వద్దకు చేరుకోనేలేరు.
ఏమైంది జ్ఞానారి? నీకు సగం దారిలో కాలు జారి కింద పడ్డావా?
నీకు నిజంగానే పశ్చాత్తాపం కలిగినట్లయితే పైకెందుకు ఎక్కలేకపోయావు? ఎందుకు జారిపడ్డావు?
బహుశా బహుశా నేను చాలా వేగంగా వెళ్ళే ప్రయత్నం చేసినట్టున్నాను. ఈసారి ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతాను. నెమ్మది నెమ్మదిగా అడుగులు అడుగేసుకుంటూ వెళ్ళాలి. నెమ్మది నెమ్మది నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ తొందరపడకుండా మెట్లెక్కితే అన్ని మెట్లు ఎక్కి యముడి దగ్గరికి చేరుకోవచ్చు. ఆయన్ని చేరుకుంటే నన్ను ఎక్కడే పంపాలో ఆయనే చూసుకుంటారు.
అరే, మళ్ళీ కిందకెందుకు పడ్డావు? జ్ఞానారి, నిజం చెప్పు. నిజంగా నువ్వు పశ్చాత్తాపపడుతున్నావా లేదా?
నేను శ్రీ గణేశుడి నామజపం ఆరంభించాను. మీకు శుభం జరగాలంటే మీరు కూడా శ్రీ గణేశుడి జపాన్ని ఆరంభించండి. మనశ్శాంతిని, ఆనందాన్ని ఇస్తుంది వారి నామజపం. ఓం గం గణపతయే నమః.
ప్రభు శ్రీ గణేశ, ఇంకా మీరే నాకు మార్గదర్శనం చెయ్యాలి. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఆ గణేశుడిపై నేను తగిన ప్రతీకారం తీర్చుకుంటాను. తీసి పారేయ ఆ విగ్రహాన్ని, లేకపోతే నేనే ఎత్తి అవతల పారేస్తాను. త్రిలోకాధిపతిని నేను ఒప్పుకో. నేనే సత్యాన్ని, నేనే దైవాన్ని, నేనే ధర్మాన్ని, నేనే సత్యాన్ని, నేనే దైవాన్ని, నేనే ధర్మాన్ని, నేనే దైవాన్ని. పెద్ద పాపిని నేను. లెక్కలేనన్ని తప్పులు చేశాను. నాకెన్ని శిక్షలు వేసినా నా పాపం తీరదు. నేను నా జీవితంలో పుత్రుడు, భర్త, తండ్రి ఇలా ఏ బాధ్యతను గాని నా విద్యుత్ ధర్మాన్ని ఎప్పుడూ పాటించలేదు. బలహీనుల్ని హింసించాను, వారిపై దౌర్జన్యాలకు పాల్పడ్డాను. ప్రథమ పూజ్యుడైన శ్రీ గణేశుడిని అవమానించే దారుణమైన పాపాన్ని కొడిగట్టాను నేను. నేను చేసిన పాపాలకు గాను తమరిని క్షమాభిక్ష వేడుకుంటున్నాను ప్రభు. క్షమించండి ప్రభు, దయచేసి నన్ను క్షమించండి ప్రభు గణేశ, నన్ను నన్ను క్షమించండి. నా పైన కరుణ కటాక్షాలను ప్రసారించండి, నన్ను కరుణించండి ప్రభు.
జ్ఞానారి,
ప్రణామాలు యమధర్మరాజా.
జ్ఞానారి, మీ పుత్రుడు సుబోధుడు పూర్తిగా శాస్త్రోక్తంగా నీకు శ్రద్ధాకర్మలను, పిండ ప్రధానాలను శ్రద్ధగా చేశాడు. నీ సమస్త పాపాలకు పదహారు పురాల మహాపథంలో శిక్షలను అనుభవించావు. నేను నిర్ణయించాల్సిన సమయం ఆసన్నమయ్యింది. నువ్వెన్నో పాపాలతో పాటుగా జ్ఞానారి, అలాగే నువ్వు భగవంతుడు అని ప్రకటించుకునే మహాపాపాన్ని కూడా చేశావు. దానికి శిక్ష ఇంకా అనుభవించాల్సే ఉంటుంది.
యమధర్మరాజా, నేనింతవరకు ముక్తి వెనకాలే పరుగులు తీశాను. కానీ నేనందుకు అర్హుడిని కాను. నా పాపాలకు క్షమాభిక్ష లేదు.
సరిగ్గానే చెప్పావు నువ్వు. నీ పాపాలకు దండన విధించేంత వరకు నిన్ను నరకానికి పంపాల్సిందే.
నరకం?
ధన్యోస్మి, ధన్యోస్మి యమధర్మరాజా, ధన్యోస్మి.
ఆశ్చర్యంగా ఉంది. మాకు ధన్యవాదాలు చెబుతున్నావా నువ్వు? నరకానికి పంపుతున్నా కూడా నవ్వుతున్న యాతనా శరీరాన్ని చూడటం నాకు ఇదే మొదటిసారి.
ధర్మరాజా, ఈ యాత్రలో నన్ను నేను తెలుసుకున్నాను. నేను ఇతరులకు పెట్టిన ఘోషలు నేను అనుభవించిన కష్టాల కంటే చాలా ఎక్కువ. నేనే యమలోకం మెట్లెక్కి వచ్చానంటే అందుకు కారణం నా పుత్రుడు సుబోధుడే. తనే నాకు గణేశుడి ఔన్నత్యాన్ని అర్థమయ్యేలా చేశాడు. అప్పుడు అప్పుడు నేను శ్రీ గణేశుణ్ణి ధ్యానించుకున్నాను. ఫలితంగా మొదటిసారి నాకు నిజంగానే మనసుకు ప్రశాంతత లభించింది. ఇప్పుడు అర్థమైంది, నాకును ముక్తిని ప్రసాదించేది గణపతి భక్తేనని. ఇప్పుడు అర్థమైంది, నాకును ముక్తిని ప్రసాదించేది గణపతి భక్తేనని. అదే నాకు మోక్షం. అందుకే నేను మీకు కృతజ్ఞుడినయ్యాను. మీరు నన్ను నరకానికి పంపితే అక్కడ కష్టాలని అనుభవిస్తే గాని నాకు శ్రీ గణేశుడి శరణు లభించదు. కనుక నేను నరకయాతన అనుభవిస్తూనే ఎంతకాలమైనా గణపతి నామాన్ని జపిస్తూనే ఉంటాను.
ప్రభు గణేశ, నాకిప్పుడు అర్థమయ్యింది. మా తండ్రి గారు ఇంకా నరకంలో కూడా ప్రశాంతంగానే ఉంటారు. అక్కడ ఎన్ని కష్టాలు అనుభవిస్తే ఆయన అంతగా మీ భక్తిలో లీనం కాగలరు ప్రభు. చివరికి మా తండ్రి గారికి మీ భక్తిలోని ఆనందం అవగతమయ్యింది.
అటులనే కానివ్వు, నువ్వు నరక యాతనలనే అనుభవించు.
ఆగు జ్ఞానారి. తప్పు చేసిన వ్యక్తి సమయం మించిపోకుండానే ప్రాయశ్చిత్తం చేసుకుంటే ఇహలోకం పరలోకం రెండిటా విజయం సాధిస్తాడు.